Welcome to my channel. అరటికాయ కూర ఒకసారి ఇలా చేసి చూడండి, సూపర్ టేస్ట్ ఉంటుందండి. వేడివేడి అన్నములకు, చపాతీలకు, జొన్న రొట్టెలకు ఎందులోకైనా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుందండి. అరటికాయ కూర చేయడానికి అరటికాయలు శుభ్రంగా కడుక్కొని ఇలా కొనలు కట్ చేసుకొని పైన చెక్కు తీయాలండి. చెక్కు తీసి ఇలా నీళ్ళలో ఉప్పు పసుపు వేసి పెట్టుకున్నానండి ముందుగాను. అరటికాయ పైన చెక్కు తీసినాక పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా ఈ సైజు ముక్కలు కట్ చేసుకొని ముందుగా నీళ్ళలో మనం ఉప్పు పసుపు వేసి పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళల్లో వేసి పెట్టాలి. ఇలా వేయడం వల్ల అరటికాయ రంగు మారకుండా ఉంటుంది. ఆయిల్ ఒక 3 స్పూన్ల ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులన్నీ మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయ చీలికలు, ఈ ఉల్లిపాయ కొంచెం ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. ఉల్లిపాయ కొంచెం మెత్తబడ్డాక 2 రెమ్మల కరివేపాకు వేయాలి. ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మంచిగా వేగిపోయినవి. ఇప్పుడు కట్ చేసి ఉప్పు నీళ్ళలో పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేసుకోవాలి. అరటికాయ ముక్కలు వేసినాక కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి అంతా మంచిగా కలుపుకోవాలి. ఈ అరటికాయ ముక్కలు నూనెలో మంచిగా వేగనివ్వాలి. మూత వేసి మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలి. అరటికాయలు మగ్గిలోగా ఒక 2-3 టమాటాలు కట్ చేసుకొని మెత్తని పేస్ట్ లెక్క చేసి పెట్టుకోవాలి. మూత వేసి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ వేపుకోవాలి. అరటికాయ జిగురు జిగురు ఉంటుంది కదా, కడాయికి అంటుకపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలి.
ఒక 70% ఉడికిపోయాక టమాటా పేస్ట్ లెక్క చేసుకొని వేసుకోవాలి. అంతా కలిసినట్టు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది. అంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసాం కదా, చూసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్టు, ఒక స్పూన్ ధనియాల పొడి, టీ స్పూన్ జీలకర్ర పొడి, అన్నీ మంచిగా కలిసినట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీలో టమాటా జ్యూస్ చేసుకున్నాం కదా, అందులో కొన్ని నీళ్ళు పోసి, ఎక్కువ వద్దండి, కొన్ని ఒక 2-3 స్పూన్ల నీళ్ళు పోసి అంతా మంచిగా కలుపుకోవాలి. ఇంతేనండి, అరటికాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. అన్నములకు, చపాతీలకు, ఎందులోకైనా సూపర్ టేస్ట్ ఉంటుందండి. చివరిగా కొత్తిమీర వేసుకోవాలి. నా దగ్గర కొత్తిమీర లేదు, వేస్తలేను.